Montha తుఫాను ప్రభావంతో రైల్వే రాకపోకలపై ఎఫెక్ట్ పడింది. తుఫాను ప్రభావంతో 130కి పైగా రైళ్లు రద్దయ్యాయి. సికింద్రాబాద్ నుంచి విజయవాడ, విశాఖ వెళ్లాల్సిన రైళ్లను రద్దు చేశారు. అటు మరో 30 రైళ్లను దారి మళ్లించారు. అటు డోర్నకల్ రైల్వే స్టేషన్లో వరదతో అనేక రైళ్లు నిలిచిపోయాయి. ట్రాక్లపై వరద నీటిని తొలగిస్తున్నారు. రైళ్లో ఉన్న ప్రయాణికులను ఆర్టీసీ బస్సు ద్వారా ఖమ్మం, వరంగల్ జిల్లాకు పంపించారు. ఖమ్మంలో నిలిచిన వందే భారత్ రైళ్లను విజయవాడ నుంచి వయా గుంటూరు మీదుగా సికింద్రాబాద్ చేరుకునే విధంగా రైల్వే CCRO Sridhar చేశామని తెలిపారు.
విజయవాడ వైజాగ్ రూట్లో నడపాల్సిన బళ్ళు చాలా బళ్ళని క్యాన్సలేషన్ చేయడం కానీ డైవర్ట్ చేయడం కానీ జరిగింది. ఇలా నిన్నటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఒక 7 ట్రైన్స్ని పార్షియల్గా క్యాన్సలేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు 30 ట్రైన్స్ని దారి మళ్లించి డైవర్షన్ కూడా చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఇలా చాలా ట్రైన్స్ని రెగ్యులేట్ చేయడము, డైవర్ట్ చేయడం, క్యాన్సలేషన్ చేయడం జరిగింది.
హైదరాబాద్ చాదర్ఘాట్లో భారీ వర్షం కురుస్తోంది. వరద నీటి ప్రవాహంతో రోడ్లు దెబ్బతిన్నాయి. చాదర్ఘాట్ కేర్ హాస్పిటల్ నుంచి శివాజీ బ్రిడ్జ్ వరకు రహదారి పూర్తిగా దెబ్బతినడంతో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్డంతా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఆర్టీసీ బస్సులు, అంబులెన్స్లు, ఇతర అత్యవసర వాహనాలు కూడా గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోయాయి. అప్రమత్తమైన ట్రాఫిక్ పోలీసులు తమ శక్తి మేరకు వాహనాలను తరలించేందుకు కృషి చేస్తున్నారు. చాదర్ఘాట్ కేర్ హాస్పిటల్ నుంచి కూడా రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. రోడ్లు సరిగ్గా లేకపోవడంతో మనం చూస్తున్నాం రోడ్ల దుస్థితి ఏ రకంగా ఉంది అనేది. గంటల తరబడి వాహనాలు ముందుకి వేగంగా కదలలేక నెమ్మదిగా కదులుతూ గంటల తరబడి ట్రాఫిక్ జామ్కు కారణమవుతున్నాయి. హైదరాబాద్ సిటీలో ఎడతెరపు లేకుండా నిన్న రాత్రి నుంచి కూడా వర్షం పడుతున్న క్రమంలో చాదర్ఘాట్లో నీటి ప్రవాహానికి ఆ రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితుంది. మున్సిపల్ కార్మికులు, ముఖ్యంగా జిహెచ్ఎంసీ కార్మికులందరూ కూడా కష్టపడుతున్నప్పటికీ కూడా రోడ్లు గుంతలమయంగా ఉండటంతో భారీగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ దృశ్యాలని మనం 10TV screen మీద చూస్తున్నాం. వాహనాల శ్రేణి అంతా కూడా నెమ్మదిగా ముందుకు కదులుతోంది. ఎక్కడికక్కడ bumper to bumper traffic jam అయిపోయినటువంటి పరిస్థితి.